ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పద్నాలుగేళ్ల పాలబుగ్గల పసివాడు Vaibhav Suryavanshi ఏ స్థాయిలో విధ్వంసం సృష్టించాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రాజస్థాన్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహించిన ఈ పిల్లాడు ఇంకా మీసం కట్టు కూడా రాకముందే ఐపీఎల్లో తన బ్యాటింగ్తో పెను సంచలనాలు నమోదు చేశాడు. బంతి వేస్తే చాలు అది సిక్సే అన్నట్టుగా విధ్వంసం సృష్టించాడు. ఈ క్రమంలోనే అరంగేట్ర సీజన్లోనే అనేక రికార్డులను బద్దలు కొట్టాడు. అయితే Vaibhav Suryavanshi పరుగుల దాహం ఇంకా తీరనట్టుంది. టీమిండియా అండర్ నైన్టీన్ జట్టు తరపున ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టుపై విశ్వరూపం చూపిస్తున్నాడు. వన్డే మ్యాచ్లో టీ ట్వంటీ స్టైల్ బ్యాటింగ్తో ఇంగ్లాండ్కు సొంత గడ్డపైన చుక్కలు చూపిస్తున్నాడు. సిక్సులు ఫోర్లతో విరుచుకుపడుతున్నాడు. తొలి వన్డేలో పంతొమ్మిది బంతుల్లోనే నలభై ఎనిమిది పరుగులు చేసిన Vaibhav Suryavanshi రెండో వన్డేలో ముప్పై నాలుగు బంతుల్లోనే నలభై ఐదు పరుగులు చేశాడు. ఇక బుధవారం జరిగిన మూడో వన్డేలో అయితే ఊచకోత కోశాడు. ఏకంగా రెండు వందల డెబ్బై ఏడు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసి పెను విధ్వంసం సృష్టించాడు. ఈ క్రమంలోనే ఏకంగా తొమ్మిది సిక్సులు బాదిన Vaibhav ఆకాశమే అద్దుగా చెలరేగాడు. మొత్తం తొమ్మిది సిక్సులు ఆరు ఫోర్లతో ముప్పై ఒక్క బంతుల్లోనే ఎనభై ఆరు పరుగులు బాదేశాడు Vaibhav Suryavanshi. అతనికి ఇతర బ్యాటర్లు కూడా సహకరించడంతో ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టు విసిరిన రెండు వందల అరవై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని భారత అండర్ నైన్టీన్ జట్టు మరో ముప్పై ఏడు బంతులు మిగిలి ఉండగానే ముప్పై నాలుగు పాయింట్ మూడు ఓవర్లలోనే ఆరు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. మిగతా బ్యాటర్లలో విహాన్ మల్హోత్రా నలభై ఆరు, కన్షిక్ చాహోన్ నలభై మూడు, రాహుల్ కుమార్ ఇరవై ఏడు, అమ్రీష్ ముప్పై ఒక్క పరుగులు చేశారు. కాగా మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టు నిర్ణీత నలభై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఎనిమిది పరుగులు చేసింది. అయితే వర్షం కారణంగా ఈ మ్యాచ్ను నలభై ఓవర్లకు కుదించారు. మరోవైపు తన విధ్వంసకర బ్యాటింగ్తో టీమిండియా దిగ్గజ బ్యాటర్ సురేష్ రైనా ప్రపంచ రికార్డును Vaibhav Suryavanshi బద్దలు కొట్టాడు. అండర్ నైన్టీన్ వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా ఎనభైకి పైగా పరుగులు చేసిన బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో రెండు వేల నాలుగులో స్కాట్లాండ్పై రెండు వందల ముప్పై ఆరు స్ట్రైక్ రేట్తో ఎనభైకి పైగా పరుగులు చేసిన సురేష్ రైనా ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు Vaibhav Suryavanshi. పద్నాలుగేళ్ల వయసులోనే రైనా ప్రపంచ రికార్డును బద్దలు కొట్టడం అంటే మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. అలాగే ఈ మ్యాచ్లో Vaibhav Suryavanshi ఇరవై బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ క్రమంలో టీమిండియా తరఫున అండర్ నైన్టీన్ క్రికెట్లో వేగంగా హాఫ్ సెంచరీ చేసిన రెండో భారత బ్యాటర్గా నిలిచాడు. పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసిన రిషబ్ పంత్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. కాగా ప్రస్తుతం Vaibhav Suryavanshi ఆడుతున్న తీరు చూస్తుంటే త్వరలోనే టీమిండియాలోకి రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.